చూడగానే నోరుంచే కమ్మని చికెన్ ఫ్రై రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చేసి చూపిస్తానండి. హాయ్ అందరికీ నమస్తే, welcome to RK's mother recipes. దీనికోసం నేను ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇది బోన్లెస్ విత్ బోన్స్ కాంబినేషన్లో తీసుకున్నాను. నేను మీకు వీడియోలో చూపించిన విధంగా నేను ముక్కలైతే చికెన్ వాష్ చేసుకోవటానికి కల్లుప్పు, ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఈ కల్లుప్పు నిమ్మకాయ రసం వేసి వాష్ చేయటం వల్ల చికెన్ అనేది నీసు వాసన లేకుండా ఉంటుందండి. శుభ్రంగా మరిన్ని నీళ్లు పోసుకొని మనం 4-5 సార్లు వాష్ చేసుకున్నామంటే ఈ చికెన్లో అసలు నీసు వాసన అనేది ఉండదండి. వీడియోలో చూపించిన విధంగా నేనైతే ఇట్లా బాగా కలిపేసుకుంటూ చికెన్ని తర్వాత నీళ్ళు పోసేసి వాష్ చేసుకుంటాను. నీళ్ళు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గరం మసాలా తయారు చేసుకుందాం. గరం మసాలా తయారు చేయడానికి 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక 15 వరకు లవంగాలు తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 15 వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించాలి, లేకుంటే ఇవి మాడిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. తర్వాత ఇందులోకి నేను 1 టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేయాలి. ఇవి కదుపుకుంటూ వేయించుకోవాలండి. తర్వాత ఇవి వేగిపోయాయి అనే స్టేజ్లో ఇందులోకి ఒక స్పూన్ వరకు గసగసాలు యాడ్ చేసుకోవాలి. గసగసాలు వేగటానికి ఎక్కువ టైం పట్టదండి. ఆల్రెడీ ప్యాన్ వేడి మీద ఉంటుంది కాబట్టి మనం ఈ గసగసాలు యాడ్ చేసుకోవటం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే చికెన్ ఫ్రైకి వస్తుందండి. దీన్ని మనం ఇప్పుడు వేరే ప్లేట్లోకి మార్చేసుకుందాం. కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 3 వరకు గ్రీన్ చిల్లీ తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 10 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ ఫ్రైలోకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. నాకైతే ఇక్కడ చూడండి లైట్ గోల్డ్ కలర్లోకి చేంజ్ అయిపోయాయి. తర్వాత ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా నూరుకున్నదైతే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇక్కడ మీకు కొంచెం వీడియో క్లారిటీ అయితే కొంచెం మిస్ అయిందండి, సారీ.
ఇది కూడా పచ్చివాసన పోయే వరకు శుభ్రంగా అడుగంటకుండా వేయించేసుకోవాలి. తరువాత ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. శుభ్రంగా ఇవి కలిపేసుకోవాలండి. తర్వాత ఇందులోకి చికెన్ కూడా యాడ్ చేసుకుందాం. వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇది మొత్తం బాగా కలిసేటట్టు తిప్పేసుకోవాలండి. తిప్పుకున్న తర్వాత దీని మీదకి మనం ఒక మూత అయితే పెట్టేసి 3 మినిట్స్ వరకు చికెన్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మనకి ఇందులోకి చికెన్లోకి వాటర్ అయితే వచ్చేస్తుందండి. మీరు వీడియోలో చూసినట్లయితే చూడండి, నాకు చికెన్లో నీరంతా బయటకు వచ్చేసింది. తర్వాత వీటిని మధ్య మధ్యలో కదుపుకుంటూ మనం వేయించుకోవాలండి. స్టవ్ అనేది మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూను బావు గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. ఈ కారం అయితే మేము ఇంటి దగ్గరే పట్టించుకుంటామండి. మేము ఎలా కారం కొట్టించుకుంటాం అనేది మీకు త్వరలోనే వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. ఈ ముక్కలకి బాగా కారం గరం మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం తిప్పుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగు పడుతుంది మనకి. ఇట్లా తిప్పుకుంటూ ఉంటేనే అడుగు పట్టకుండా ఉంటుంది. చికెన్ ఫ్రై ముక్కలు కూడా బాగా వేగుతాయి మనకి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవటం వల్ల చాలా జ్యూసీగా టెండరీగా వస్తుంది చికెన్ అయితే. ఇప్పుడైతే నేను ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటున్నానండి. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోయింది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లా కదుపుకుంటూ చికెన్ అయితే మనం తిప్పుకోవాలి. ముక్క విరగకుండా అడుగు నుంచి ఇట్లా తిప్పుకోవాలండి. చికెన్ వేగడానికి ఒక 30 మినిట్స్ టైం అయితే పడుతుంది. చికెన్ ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుంటున్నాను చూడండి. ఇది ఒక 80% వరకు చికెన్ అయితే మనకి ఫ్రై అయిందండి. ఇందులోకి నేను ఈ టైంలో 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి వేస్తున్నాను. ఇట్లా వేసుకోవటం వల్ల చికెన్కి చాలా మంచి రుచి అనేది వస్తుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఇక్కడ. ఇట్లా ఈ టైంలో వేసుకోవటం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుందండి. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చికెన్ మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించుకోవాలి, లేకుంటే చికెన్ అడుగు పడుతుందండి. చికెన్ ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకైతే చాలా సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఇది. ఇప్పుడు నేను చికెన్ టెస్ట్ చేస్తున్నాను చూడండి. చికెన్ అయితే ఫ్రై అయిపోయిందండి మనకి. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేనండి. ఇక్కడ కొంచెం వీడియో క్లారిటీ అని మిస్ అయిందండి. తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్స్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.